దేవుని స్తోత్రములో దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. ఆయన నామం ఎంతో గొప్ప నామం. ఆయన ఆశ్రయించే వారిని ఎప్పుడు కూడా ఆయన విడిచే దేవుడు కాదు. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా పదిహేడో అధ్యాయం ఏడవ వచనం. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. భూమి మీద ఎవరు ధన్యులు అని ఆలోచిస్తే సృష్టికర్త అయిన దేవుని నమ్ముకున్న వారు ధన్యులు. సృష్టికర్త ఎవరు? సృష్టి దానంతట అది రాలేదు. మనము కూడా మనంతట మనం రాలేదు. మనల్ని కలగజేసిన వారు ఒక ఆయన ఉన్నారు. ఆయన నమ్ముకునేవారు ధన్యులు అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది అండి. వానికి ఆశ్రయముగా ఉంటారంట. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వారికి దేవుడు ఆశ్రయముగా ఉంటారంట. ఆశ్రయం అంటే కష్టాల్లో బాధల్లో ఎప్పుడు కూడా విడిచిపెట్టరు అనమాట అండి. ఆయన తను వారి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు. చాలాసార్లు కష్టాలు వచ్చినప్పుడు నాకెవరూ లేరని ఎంతో కృంగిపోతూ ఉంటారు కొంతమంది. కానీ దేవుడైతే నేనున్నాను భయపడకని వాగ్దానం చేసే దేవుడు. తన పిల్లల పట్ల దేవుడు చేసే మేలులు ఎంత గొప్పవో అండి. చూడండి, మనకి ఈ భూమి మీద ఎన్నో అవసరతలు ఉంటూ ఉంటాయి, అక్కర్లు చాలా ఉంటాయి. మనము ఏం చేయాలో తోసిన పరిస్థితుల్లో అధైర్యపడిపోతుంటాం. అటువంటి సమయాల్లో కన్నీటితో ప్రార్థించాలి. మన ప్రార్థనలు ఎప్పుడు కూడా వ్యర్థము కాదని ప్రభు మాట్లాడుతున్నారు. మన ప్రార్థన ఎప్పటికీ కూడా ఫలిస్తూ ఉంటుంది. ఒక చిన్న వృక్షం ఎలా అయితే ఎదిగి ఎదిగి అది పెద్ద వృక్షమై ఫలాలు ఫలించి కాయలు కాస్తుందో, అలాగే నీ ఆత్మీయ జీవితంలో నీ ప్రార్థనా జీవితానికి ఆత్మీయ ఫలాలు ఉన్నాయి. కాబట్టి నీవు ఒక వృక్షం వలె ఆత్మీయంగా ఎదగాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి. ప్రభు నిన్ను అందుకే ప్రేమించి రక్తం కార్చారు నీ కొరకు. మరి ఆయన నమ్ముకున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదర, కష్టాల్లో ఉన్నప్పుడు అయ్యో నా జీవితానికి నెమ్మది లేదని అధైర్యపడుతున్నావా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. నీకు ఈ లోక సంబంధమైన ఆవేదనలు ఎన్ని వచ్చినా నిన్ను తప్పిస్తూ అంతమున పరలోక రాజ్యం ఇవ్వడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఆయన నమ్ముకో, నీకు నెమ్మది కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ప్రభు నీ పట్ల వింత కార్యాలు చేసి నిన్ను గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఏ ఒక్కరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. అవును ప్రభువా, నీపై ఆధారపడి నిన్ను నమ్ముకున్న వారు ధన్యులని నీవు మాట్లాడుతున్న విధానం బట్టి వందనాలు. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. శ్రమలు, బాధలు, కష్టాలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. రోగులను స్వస్థపరచండి ప్రభువా. పాపులను రక్షించి మీ రెండవ రాకడలో సిద్ధపాటు కలిగిన జీవితాలు అందరికీ దయచి మహిమ పొందు శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.